Congress ప్రభుత్వం పెట్టినటువంటి 6 గ్యారంటీలు సక్సెస్ఫుల్గా రన్ అవుతాయంటారా? వీటిలో ఏదో లొసుగులు ఉన్నాయంటూ వినిపిస్తున్నాయి.
100% అవుతాయి.
ఎలా?
ఎందుకంటే 100% అయితే ఏదైతే ఆల్రెడీ ఉన్నాయి కదా. ఇప్పుడు రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఆల్రెడీ 5,000 ఇస్తా అంటున్నాడు. మేము ఇంకేంది, ఒక పంటకు 2,500 ఎక్కువ ఇస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఫ్రీ బస్సు ఉన్నది, ఫ్రీ బస్సు దానికి మాకు దాదాపు మొత్తం కలిపితే రోజుకు 4 కోట్లు, నెలకు 120 కోట్లు, మొత్తం కలిపితే 3,000 కోట్లు అవుతుంది. ఏదైతే 2.5 లక్షల కోట్ల బడ్జెట్లో 3,000 కోట్లు, 7,000 కోట్లు, 10,000 కోట్లు కాదు. వాళ్ళు ఏదైతే విచ్చలవిడిగా స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని, విచ్చలవిడిగా కాన్వాయిలు వేసుకొని ఏదో దుబారా ఖర్చులు చేసి చూడండి. కాళేశ్వరం ఒక్క ప్రాజెక్టు మీదనే 1,00,000 కోట్ల రూపాయలు పెట్టిండు. అక్కడ ఉన్నది రిజల్ట్ ఏం లేదు. కాబట్టి అలాంటి దుబారా ఖర్చులు తగ్గించుకొని ఏ విధంగా మొడాలిటీ ఉండాలి, ఏ విధంగా చేయాలనేది రైతు బంధు కానీ, కౌలు రైతు కానీ, ఏదైతే నిరుద్యోగులకు 5 లక్షల గ్యారంటీ కార్డు కానీ 5 సంవత్సరాలు ఇస్తారు. అది ఎవరైతే చదువుకోదలుచుకుంటున్నారో, ఎవరైతే ఉన్నదో సంవత్సరానికి 1,25,000 రూపాయలు, లేకుంటే దాని మొడాలిటీస్ అనేది ఇక్కడ వర్కౌట్ చేస్తున్నారు. కాబట్టి 100% 5 సంవత్సరాలలో 6 గ్యారంటీలు 100% చేసి చూపిస్తాం.
ప్రత్యేక TELANGANA ఇచ్చినట్లయితే TRS ని CONGRESS లో విలీనం చేస్తామని అప్పట్లో KCR గారు అన్నారు. బట్ అది జరగలేదు. ఆ విధంగా BRS మీద పగతోనే CONGRESS గెలిచింది అనుకోవచ్చా?
కక్షపూరితం అనేది రాజకీయంలో ఉండదు. ఈరోజు KCR ఓడిపోయిందంటే స్వయంకృతాపరాధం. ఫ్యామిలీ తప్ప వేరే వాళ్ళు కనిపించిందా మీరు ఎక్కడన్నా? ఎలక్షన్లప్పుడు కూడా అల్లుడు, కొడుకు, బిడ్డ ఆయన తప్ప ఎవరైనా, శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు హైదరాబాద్లో, ఆయన సీనియర్ పొలిటీషియన్, ఆయన కాన్స్టిట్యున్సీ తప్ప వేరే దగ్గర పోవడానికి వీలు లేదు. ఏ సబ్జెక్ట్ అయినా కూడా KTR, హరీష్ రావు, కవిత, KCR వాళ్ళు స్వయంకృతాపరాధం. ఈరోజు మీకు బిర్యానీ పెట్టి తిట్టి ఎలగొడితే ఏ విధంగా ఉంటుంది, నువ్వు ప్రేమతోటి మాట్లాడి ఏదైనా వైట్ దాల్ చావల్ పెడితే ఏ విధంగా ఉంటుంది. వాళ్ళు ఏదైతే పరిపాలన చేసిండ్రో రజాకార్లు, అప్పుడు మా తాతగారు చెప్పేవాళ్ళు, రజాకార్ నిజాం కూడా అంత నియంతలాగా పరిపాలించలే. నిజాం కూడా ప్రతి శుక్రవారం ఇక్కడి నుంచి చౌమెల్ల పాలేసిపోయేవాళ్ళంట హైదరాబాద్ నుంచి, గోల్కొండ నుంచి. ఆయన వారానికి ఒకసారైనా కలిసేది. కానీ KCR గారు మీరు అందరు చూసిర్రు ఛానళ్ళల్లో, ఈటల అందరు ఏం చెప్పిండ్రు, అందరూ కూడా ఏడ్చుకుంటూ లోపలికి పోయే పరిస్థితి లేదు. మహమూద్ అలీ గారు హోమ్ మినిస్టర్, లోపల ప్రెస్ మీట్ అవుతుంటే డీజీపీ ఏమో ప్రెస్ మీట్లు ఉంటాడు ముఖ్యమంత్రితోటి, హోమ్ మినిస్టర్ పోతే మీకు లేదని హోంగార్డు వెనకకు తిరిగి పంపించినటువంటి ప్రజాస్వామ్యం నడిపించే వాళ్ళు ఆ విధంగా పరిపాలన చేశారు. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా వాచ్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క పబ్లిక్ని విక్టిమైజ్ చేసి నా రాజ్యము నేనే ఇష్టం వచ్చినట్టు చేస్తా అనేది పబ్లిక్ నచ్చదు, ఎవరు కూడా చేయరు. మేము విక్టిమైజేషన్ కానీ, కక్ష రాజకీయాలు కానీ, మళ్ళీ ఏదైతే వాళ్ళ మీద మేము కక్ష తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజా పరిపాలన చేయాలి. CONGRESS PARTY 120 సంవత్సరాల చరిత్ర ఉంది, కక్ష రాజకీయాలు ఎక్కడ లేవు. ఈ పార్టీ ఈరోజు TRS పార్టీ అలియాస్ BRS, ఇప్పటికీ TRS అంటున్నాం కానీ BRS తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఫ్లైట్ ఇంతవరకు కొనలేదు. ఒక 200 కోట్లు 300 కోట్లు ఉన్నట్టుంది. స్పాన్ ఆఫ్ 10 ఇయర్స్ లోపల, 9.5 ఇయర్స్ లోపల 900 కోట్ల రూపాయలు ఏడికెళ్ళి వస్తున్నాయి? స్పెషల్ ఫ్లైట్ ఏడికెళ్ళి వస్తున్నాయి? నువ్వు కరప్షన్ లేకుంటే ఎవరు ఇస్తారు అవన్నీ? కాబట్టి పబ్లిక్ వాచ్ చేసిండ్రు. CONGRESS PARTY రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ నాయకత్వంలో ఇక్కడ అనేకమంటే ఉంటుంది. థాకరే గారు చెప్పారు, వన్ మ్యాన్ షో ఉండదు ఇక్కడ, అందరు సమిష్టి నాయకత్వంతో 6 గ్యారెంటీలు చేస్తాం. కక్షపూరిత రాజకీయాలు ఏముండయి. వాళ్ళు ఏ విధంగా రియాక్షన్ అయితే మా యాక్షన్ కూడా ఆ విధంగానే ఉంటుంది. అంతే తప్ప కక్ష రాజకీయాలు అనేది CONGRESS PARTY ఏనాడు చేయలేదు.